कही ना आमारे जवे जवाचन वे वे फिर कैसे बसाएं उसके बाद जो आमारे का तो फिर पात्र बायस नहीं होगा पात्र नहीं है जी हे भगवान जी चंदे जी जे चंदे किना समय जी हे भगवान जी जे भगवान वसना वसना भगवान अस्सी डांटे जाने पस्त माता अस्सी याद आता है दिल्ली पढ़ते चलो जो लिखा जो जो लिखा लेकिन भाई नस्सी को है स्टेज पर नस्सी हेलो हेलो शूट జయదుర్గా జయ జయదుర్గా నిర్దేశం వచ్చేసిన భవానీలు మరియు భవానీ భక్తులకు అమ్మాయిలను ప్రసన్నంగా వచ్చిన దేవుడు సద్గు కాల్సినట్టు హలో హలో వస్తుంది స్వామి వసంది స్వామి వస్తుందా పోయింది వస్తుందా రాయసు ఎక్కడ కాదు వెనకాలి వేరే వేరే subgroups ని వేరే వేరే subgroups ని వేరే వేరే subgroups ని బర్జేస్ తోస్తండి వేరే వేరే subgroups ఎవరుగా దేని తోస్తావు మెదర్ పర్తే వేడిగా ఉన్నది మెదర్ పర్తే జాయ్ బడే అవకాశం తడే హాఫ్ కోర్స్ ఇవ్వండి పేరు ఇవ్వండి హాఫ్ ఫోర్స్ ఇవ్వండి తీసుకోండి దగ్గర వెళ్ళి తీసుకోండి కొంచెం ఒక్క నిమిషం అండి ష స్వామి జాగ్రత్త జాగ్రత్త వెనకాల కుర్పి తగ్పి స్వామి ఎంతవే ఆ కుర్పి తగ్గి జాగ్రత్త స్వామి జాగ్రత్త స్వామి కుర్పి ఎనకుండి పెట్టుకోవాలి ముందుకు ఆ తగిలింది కుర్పి పెద్ద పెద్ద పెద్ద

ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది ముందు కాలం మన అడగారు వచ్చే జాగ్రత్తగా వాళ్ళకి మూడు వేలు సగ్గుమే భాగం సరైన